సికింద్రాబాద్ రిపోర్టర్ రాజాలింగం. అడిక్మెట్ నాన్ టీజ్ ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా కోశాధికారి అకారం రమేష్ ఆధ్వర్యంలో మోర్చా అధ్యక్షులు జి ఆనంద్ గౌడ్ అధ్యక్షతన జరిగిన సంచార జాతుల విముక్త సంచార జాతుల విముక్త దివస్ కార్యక్రమంకు జాతీయ అధ్యక్షుడు డాక్టర్ కె లక్ష్మణ్ ముఖ్య అతిథిగా హాజరై కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో D N T cell convener Chevva Chittaranjan, incharge Kumar Mahendra, D W B D N C మాజీ మెంబర్ తుర్కా నరసింహ, ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ తాడూరి శ్రీనివాస్, సంజయ్ ఘనాటే, ఏ రమేష్, సంచార జాతుల కుల నాయకులు చెవ్వా కొండయ్య, పలువురు బీజేపీ ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
మా
తర్వాత అన్న మనకు ఆహ్వానిస్తారు. ముందుగా పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేను నాడు ఈ దేశానికి స్వతంత్రం వస్తే ఆగస్టు ముప్పై ఒకటి నాడు వచ్చింది. అంటే మనం ఐదు సంవత్సరాలు వెనుకబడి ఉన్నాం, జైల్లో ఉన్నాం. క్రిమినల్ రైట్స్ గా గుర్తించి ఈ ఆర్టీఐను మనందరినీ ఈ సంచార జాతి కులాలను, సీజాతి కింద కులాలను ఒడ్డెలను.
సంచార జాతులని మా చిన్నతనంలో ఇన్నవాళ్ళం మేము. అంటే ఎవరినో కాదు, నన్ను కూడా నేను స్కూల్లో సార్ నన్ను ఏమన్నానంటే, నువ్వు వచ్చి బయట ఆడుకుంటుంటే కూర్చోపోరా ఎదురుకూర్చోరా అని చెప్పి. దానికి ఆ రోజుల్లో నేను అట్లా వెళ్ళిపోవడం జరిగింది. నాలుగు రోజులు స్కూల్ పోకుండా ఉంటే మళ్ళీ ఆయనతో మా సార్తో అడిగి అనుకుంటున్నారా ఏమన్నారు మీరు అని చెప్పి, మీరు వీరముస్తాడు కూర్చోపోరా ఎదురుకూర్చోడా అంటే అందుకే రాలేదని చెప్పిండు. అయ్యో అట్లన్నా అది ఏమనుకు కళ్యాణ ఇంకముందు నేను అన్నాను అని చెప్పిండు. అంటే ఇది ఏంటిదంటే.
బీసీ ముద్దుబిడ్డ డాక్టర్ లక్ష్మణ్ అలాగే లక్ష్మణ్ గారు జాతీయ అధ్యక్షులు అయిన తర్వాత ఈ దేశంలో బీసీలకు కూడా పెద్దలందరూ కూడా కోరితే డాక్టర్ లక్ష్మణ్ గారు పాలించినటువంటి భారతదేశం భిన్నంగా ఈనాడు ఇరవై ఏడు మంది ఓబీసీ మంత్రులను కేంద్రంలో చేస్తున్నటువంటి వారు ఎవరంటే నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారి యొక్క ఆశయాలతో.
ఈ సదస్సు నిర్వహించి ఆ వీడియోలు ఫోటోలు నాకు పంపించడం జరిగింది. మొన్న ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టుగా ఢిల్లీలో సంచార జాతుల జాతీయ సమావేశంలో నన్ను ముఖ్య అతిథిగా పిలిచి సమస్యలు ప్రస్తావించినప్పుడు సభ నడవకుండా వారు గందరగోళం సృష్టించి నడవకుండా చేసినప్పటికీ కూడా అవకాశం వచ్చినటువంటి వ్యవహరించిన తీరు, బ్రిటిష్ కాలంలో మిమ్మల్ని క్రిమినల్ ట్రైబల్స్ గా ఏ రకంగా అభివర్ణించి జన్మతా నేరస్తులుగా మిమ్మల్ని అయితే వారు గుర్తించారు. జాతుల వారుగా జరుపుకుంటున్నప్పటికీ మొదటిసారిగా మొన్న నరేంద్ర మోడీ ప్రభుత్వము పార్లమెంట్లో ఈ యొక్క అంశాలు దృష్టికి పోవడము. సదాచార వారసులు, సాంస్కృతిక వారధులు, ఈ జాతులన్నీ కూడా బ్రిటిష్ కాలం నుంచి కక్షగట్టి వారి మీద నేరస్తులుగా, దొంగలుగా ముద్ర వేసి తీసుకొచ్చిన చట్టాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ముప్పై ఒకటి ఆగస్టు విముక్తి పొందడంతో దేశవ్యాప్తంగా ఇవాళ మోదీ గారి నాయకత్వాన్ని సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు ఇవాళ. ఎందుకంటే మోదీ ప్రభుత్వం మాత్రమే వీళ్ళకి ప్రత్యేక గుర్తింపు, గౌరవాన్ని ఇచ్చి జాతీయ స్థాయిలో ఒక అభివృద్ధి సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేసి వారి విద్య కోసం, ఆరోగ్యం కోసం, ఉపాధి కోసం, గృహ వసతి కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవడమే కాకుండా రేపు జరగబోయేటువంటి జాతీయ స్థాయిలో కులాల వారి గణాంక వివరాలు ఏవైతున్నాయో ఆ యొక్క మరి గణాంక వివరాల్లో ఈ సంచార జాతులు కూడా చేర్చాలని చెప్పి నేను మొన్న పార్లమెంట్లో, రాజ్యసభలో ప్రస్తావించడంతో దేశవ్యాప్తంగా ఒక చలనము, చైతన్యం ఈ జాతుల్లో రావడము, గత ప్రభుత్వాలు వీళ్ళని విస్మరించి ఏ రకంగా అనేక కమిషన్లు, కమిటీలు సిఫార్సులు చేసినా ఒక్కటి కూడా నెహ్రూ నుంచి మొదలుకొని రాజీవ్ గాంధీ వరకు అమలు చేయకుండా వాళ్ళని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేశారు. వారు వారిలో ఉన్నటువంటి జానపద కళలు కానివ్వండి, వారిలో ఉన్నటువంటి అనేకమైనటువంటి మరి కళలు మరి అవన్నీ కూడా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం. రామాయణ, మహాభారతం, భాగవతం, గొప్ప దేశభక్తి, దైవభక్తి ఉన్నటువంటి వీళ్ళు ఆ రోజు బ్రిటిష్ పాలకులే గడగడలాడిస్తే ఈరోజు వారు దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టే మోదీ గారు హక్కున చేర్చుకొని వారి యొక్క సంక్షేమం కోసం తీసుకుంటున్న కార్యక్రమాలు దేశవ్యాప్తంగా మొదటిసారిగా ఇవాళ ముప్పై ఒకటి ఆగస్టు మోదీ ప్రభుత్వము, బీజేపీ శాసిత ప్రభుత్వాలన్నీ కూడా ఈ యొక్క విముక్తి దివస్గా జరుపుకుంటూ వారి కోసం ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు, ప్రణాళికలు రూపొందిస్తున్నారు. ఈ సందర్భంలో వారు జరుపుకుంటున్నటువంటి ఈ సంబరాల్లో మరి మేమందరం కూడా రాబో రోజుల్లో వారికి జాతీయ స్థాయిలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిషన్ తరహాగా ప్రత్యేకంగా ఒక సంచార జాతుల ఒక కమిషన్ రాజ్యాంగ భద్రత కల్పించి వారి హక్కులు కాపాడి వాళ్ళను నరేంద్ర మోడీ గారు కంటున్న కలలు వికసిత భారత్, అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే వీళ్ళ జీవితాల్లో కూడా వెలుగు నింపాలి. ఇంత పెద్ద వర్గాన్ని, దాదాపు ఇరవై కోట్ల మంది ఉన్నట్టు జనాభాను విస్మరించి మన దేశం ముందుకు పోలేదు కాబట్టే మోదీ గారు కూడా ప్రత్యేక దృష్టి సారించారు. ఆ రకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఏదైతే బోధనలు ఉన్నాయో వారు బోధించు, సమీకరించు, ఉద్యమించు, ఆ తరహాలోనే ఈ జాతులన్నీ కూడా వాళ్ళని సమీకరించడానికి మేము ఓబీసీ మోర్చా ప్రత్యేక కృషి జరుపుతాం. దేశవ్యాప్తంగా పర్యటనలు జరిపి వారిని మరి వారికి గొంతుకగా మేము నిలబడి వారికి న్యాయం చేసేందుకే ఈ సమ్మేళనాలు జరుపుతాం.